మనము ఏ దేశం వెళ్ళాం, ఎందుకు వెళ్ళాం, ఇది చెప్పాల్సిన అవసరం ఒక ప్రతిపక్ష నేతగా కంటే కూడా ముఖ్యమంత్రిగా కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది ఎవరికైనా సరే. అందులో భాగంగానే మరి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు, పైగా ఆయన మీద ఎటు కేసులు ఉంటాయి కాబట్టి దేశం విడిచి వెళ్ళినప్పుడు పాస్పోర్టు సంబంధించినటువంటి ఆ స్టాంపింగ్లు అవన్నీ కూడా కోర్టు పరిశీలనలోనే ఉంటాయి కాబట్టి ఆయన ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. దాని మీదే విమర్శలు చేసినటువంటి కూటమి ప్రభుత్వంలోనూ ఇప్పుడున్న పార్టీల నేతలు మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ దేశాలకు వెళ్ళారు అని ఇంత గగ్గోలు జరుగుతుంటే వాటి మీద ఏమాత్రం స్పందించకుండా అలా సైలెంట్గా ఉండటం అనేది ఏంటంటే అది సరైన పద్ధతి కాదు. ఇది నేను చెప్తున్నానని కాదు, మామూలుగా అయినా కూడా, నేనంటే నేనని కాదు, ఎవడ చెప్పినా కూడా. ఇప్పుడు ఒక జవాబుదారీతనానికి మేము ప్రసిద్ధి, అసలు ఒక క్రెడిబిలిటీ కానీ, లేదంటే ఇప్పుడు ఆస్తుల ప్రకటనలో కానీ మేమే టాపు, ప్రతిదీ పారదర్శకంగా ఉంటాము అని చెప్పినప్పుడు, మనం ఈ విదేశీ పర్యటన ఎందుకు గోప్యంగా ఉంచాలి? సరే, గోప్యంగా ఉంచారా లేదు వీళ్ళే బయటికి చెప్పట్లేదా అనేది తర్వాత సంగతి. ముందైతే అది ఖచ్చితంగా అయితే చెప్పాలి కదా. కనీసం పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, పార్టీకి సంబంధించిన వాళ్ళైనా చెప్పాలి. కానీ లేదు నేను చెప్పను, ఇది మేము గతంలో ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉంటాము అంటే అది కుదిరే పని కాదు కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ చర్యలను ఎవరు ప్రశ్నించలా, మీరు ప్రశ్నించారు. పైగా చాలా బూతులతో కూడా అసహ్యంగా మాట్లాడారు కొంతమంది జగన్మోహన్ రెడ్డి. దాన్ని ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ గారు దద్దల్లాడిచ్చారనమాట. జడా శ్రవణ్ గారు దద్దల్లాడిచ్చారు. ఆయన గురించి ఎందుకు చెప్తున్నామంటే కేటగారికలుగా ఓపికగా గంట అరగంట వాయించి వదిలిపెడతాడు కాబట్టి ఏదైనా ఇష్యూ మీద. ఆయన గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రతిపక్ష పార్టీల తరఫున అప్పట్లో ఆయన వాయించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అండ్ కాబట్టి మరి ఇప్పుడైనా ఇదిగో మేము ఇక్కడికి వెళ్ళొచ్చాం, ఇన్ని పెట్టుబడుల కోసం వెళ్ళాం, ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధే వీళ్ళ ఆశా శ్వాస కాబట్టి నేను అనుకుంటున్నా ఖచ్చితంగా వీళ్ళు ఒక ప్రజోపయోజనం కోసమే వెళ్ళుంటారని. సరే, దాని మీద జోకులు కూడా వేస్తారు వచ్చిన తర్వాత, చాలా కింద మీద పడ్డారని విన్నాం మేము ఎందుకని వెళ్ళాం తెలుసా మీకు అని క్లారిటీ ఇస్తారని నేను అనుకుంటున్నాను. లేకపోతే ఏమవుతుందంటే అంతకుముందు వాళ్ళు బూతులు మాట్లాడినప్పుడు, మీరు బూతులు మాట్లాడినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పెద్దగా ఏమీ రిపల్షన్స్ రాలా. మరి ఇప్పుడు వస్తాయిగా, పాత వీడియోలన్నీ తీసి ఇప్పుడు చూపించి కొడతారుగా, తిప్పి కొడతారుగా, మరి దానికి రెడీగా ఉండాలి కదా. ఎంత లేట్ అయినా మనం జనవరి 4 కదా, ఇప్పుడైనా కనీసం ఎక్కడన్నా ఒక ప్రకటన వస్తుందేమో చూసి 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 మిగిలిన వాళ్ళలానే మనం కూడా ఈ వీడియో పెట్టాల్సి వచ్చిందన్నమాట.